సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
బాలనాగయ్య.
ఇది ఏ డిస్టిక్ వస్తుంది, ఏ విలేజ్ వస్తుంది?
కడప డిస్టిక్, మిట్టమానపల్లె.
ఓకే.
ఒనిపెంట గ్రామం, ఒనిపెంట మండలం.
ఓకే. ఇప్పుడు ఇది టోటల్గా ఇది 100 ఎకరాలు ఉంది యాక్చువల్లీ. 100 ఎకరాల్లో మ్యాంగోనే ఒక 45 నుంచి ఒక 50 ఎకర్స్ ఉంది కదా?
40 ఎకరాస్, 40 ఎకరాస్.
40 ఎకర్స్ ఉందన్నమాట. సో ఒక 8 రకాల మ్యాంగో అనేది ఇక్కడ ఉంది మనకు. ఓకేనా? ఇప్పుడు నేను రాకున్న ముందర మ్యాంగో ట్రీస్ ఎలా ఉండింది, మీకు దాని గురించి ఏమైనా అవగాహన ఉండిందా? తర్వాత నేను వచ్చిన తర్వాత సో ఇది ఎలా టేక్ ఓవర్ అయింది? ఒక సంవత్సరం నుంచి నేను వస్తున్నా కాబట్టి మీరు చెప్పండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా అనిపిస్తుందా మీకు?
టైం టైం అడ్వైజ్ చెప్పడం కానీ, ఏదన్నా మందులు ఏ టైంకి ఎప్పుడు ఏ వాడాల్సింది చెప్పడం కానీ, అడ్వైజింగ్ మంచిగా చూసుకుంటాడు.
ఓకే.
మీరు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన అడ్వైజ్ ప్రకారం మందులు వాడిన తర్వాత ఈ విధంగా గ్రోత్ వచ్చేసినాయి చెట్లు.
ఓకే. వేరే రైతుకి ఏం చెప్పాలనుకుంటారు దీని గురించి? అయితే నేను ఎక్కువగా కెమికల్స్ని సజెషన్ చేయను, ఆర్గానిక్ అనే దాన్ని ఎక్కువ చెప్తూ ఉంటా.
కెమికల్ లేదు, ఆర్గానిక్ ఆర్గానిక్ ఎక్కువ చెప్తాడు, కెమికల్స్ ఎక్కువ వాడరు.
సో మీకైతే ఎలా ఉంది తోట?
తోట ఇప్పుడు మంచి గ్రోత్ వచ్చేసింది. చెట్లు ఒక నెక్స్ట్ ఇయర్కు మంచి కాపు వస్తాయని అనుకుంటున్నాను.
ఓకే, ఖచ్చితంగా కాపు కూడా వస్తుంది. ఓకేనా? ఇది మీరు చూడొచ్చు. మన సార్ ఏం చెప్తున్నారు, ఇది టోటల్గా ఒక 100 ఎకరాలు ఉందన్నమాట ఈ బిట్ అనేది. దాంట్లో మనకు మేజర్గా చూసుకుంటే ఇప్పుడు సార్ నేను ఎన్ని రోజులకు ఒకసారి వచ్చి తోట చూస్తున్నా?
మంత్లీ 3 టైమ్స్ వస్తాడు కంపల్సరీ. మనం ఏదైనా ఎనీ టైం అడ్వైజ్ ఫోన్ చేసినప్పుడు వెంటనే యాక్షన్ తీసుకుంటాడు. తర్వాత తొందరగా రావడం, దాని గురించి ఏదైనా మంచి అడ్వైజ్ ఇవ్వడం, మందులు కొట్టడం, ట్రీట్మెంట్ చేపిస్తుంటాడు.
ఓకే.
Very good advising.
Okay sir, thank you.
Thank you.
Hi, hello, నమస్తే. చూస్తున్నారు కదా, ఈ ఒక మనకు ప్లాంట్ అనేది మ్యాంగో ట్రీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ టోటల్గా మనకు 7 టైప్స్ ఆఫ్ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, రకరకాల సీడ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. నేను ఒక మ్యాంగో కనేకి ఒక సంవత్సరం నుంచి సర్వీస్ ఇస్తున్నాను అనమాట. టోటల్గా వచ్చి ఎలా ఉంది ఏమని చూసి నేను సజెషన్ చెప్తూ పోతూ ఉన్నా. చూడొచ్చు. అంటే ఇది టోటల్గా ఈ ఒక ఏముంది, ఇది టోటల్గా ఒక 100 ఎకర్స్ ఉంది ఫామ్ హౌస్. దీంట్లో ఒక 40 ఎకర్స్ దాకా మనకు మ్యాంగోనే ఉందన్నమాట. సో అది అయిన తర్వాత ఇంకా మనకు చీనీ ఉంది, తర్వాత నిమ్మ ఉంది, తర్వాత కోకోనట్ ట్రీస్ ఉన్నాయి, నేరేడు ఉంది. ఇవంతా కలిస్తే మనకు ఒక 100 ఎకరాల దాకా వస్తుంది అనమాట. సో టోటల్గా నేను ఈ ఒక 100 ఎకర్స్ ఏముంది, దీనికి ఒక హార్టికల్చర్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నా. ఇక్కడ చూడొచ్చు, ఇదన్నీ కూడా ఒక 3 ఇయర్స్ ప్లాంట్స్ అయ్యాయన్నమాట మ్యాంగో ట్రీస్. ఇక రాబోయే నెక్స్ట్ సంవత్సరం నుంచి మనకు స్టార్ట్ అవుతుంది, దీంట్లో ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు చూడొచ్చు, టోటల్గా బాగున్నాయి మొక్కలైతే చాలా హెల్దీగా. నేను రాకుండా ముందర చాలా ప్రాబ్లమ్స్ ఉండింది, వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో చూడొచ్చు మీరు, ఈ ఒక మ్యాంగో ట్రీస్ అనేది ఏముందంటే మనకు ఇది 3 ఇయర్స్ అయిన తర్వాత కాపు అనేది స్టార్ట్ అవుతుంది మనకు. మీరు ఎట్లయినా చూసుకోండి, 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఇట్లా పోతూ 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 మనకి ఏమవుతుందంటే కాస్త ఎక్కువైతూ పోతూ ఉంటుంది ఈల్డ్. ఈల్డ్ ఎక్కువైనంత కూడా మనకు టన్నేజ్ ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. సో చూడొచ్చు, ఈ ఒక చెట్లలో మేజర్గా అయితే ప్రాబ్లమ్స్ అనేది ఏముంటుందంటే ఎప్పుడైతే మనకు ఇగుర్లు వస్తాయో ఆ ఇగుర్లు వచ్చినప్పుడు ఇగుర్లను బాగా మనం చూసుకోవాలన్నమాట. సో ఎలాంటి పురుగు రాకుండా, తర్వాత దానికి ఎలాంటి ఫంగస్ రాకుండా, సో మనం జాగ్రత్తగా దానికి చర్యలు తీసుకొని స్ప్రేలు చేస్తూ ఉంటే పై మందులు అనేది సో మనకు టోటల్గా హెల్దీగా ఉంటుంది. ఇంకా అది అయిన తర్వాత సాయిల్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట న్యాచురల్గా. లైక్ ఇప్పుడు దిబ్బెరువు కావచ్చు, తర్వాత యాపపిండి కావచ్చు, తర్వాత మీకు ఏదైనా కానీ మట్టి కావచ్చు. ఇప్పుడు దిబ్బెరువు ఏం వేస్తామో దానికి కాస్త మట్టి కూడా మిక్స్ చేసి బాగా మదరగట్టి తర్వాత చెట్ల దగ్గర తీసుకొని చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడొచ్చు, దీనికైతే టోటల్గా ఎక్కువ కెమికల్ అనేది సజెషన్ చేయలేదు నేను. ఆర్గానిక్ అనేది 70% సజెషన్ చేస్తా. ఇంకా మిగతాది ఏమైనా మన ఆర్గానిక్లో రికవరీ కాదు అన్నప్పుడు అంతే నేను కెమికల్ అనేది దాన్ని సజెషన్ చేస్తూ ఉంటాను అనమాట. చూడొచ్చు, టోటల్గా ఇది ఒక 40 ఎకర్స్ ఉందన్నమాట మనకు ఈ మ్యాంగో ట్రీస్ అనేది. సో దానికైతే ఇప్పుడు ఆల్రెడీ ఇగుర్లు వచ్చినాయి కాబట్టి చూస్తున్నా, లైక్ ఏమైనా పురుగు ఉందా లేదా, అట్లా ఏమైనా పురుగు ఉంటే మనం ఏం స్ప్రే చేయొచ్చు. ఆల్మోస్ట్ నేను ఎక్కువగా యాప నూనె కానీ దీంట్లోనే స్ప్రేయింగ్స్ ఉంటుంది. దాన్ని బట్టి ఎక్కువగా అంటే యాప నూనె ఎక్కువగా వాడిస్తాను. ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి ఒక పురుగు వచ్చే ఒక సైకిల్ ఉంటుంది అనమాట. ఆ సైకిల్ని బ్రేక్ చేస్తే ఖచ్చితంగా మనకు పురుగు టోటల్గా కంట్రోల్ వస్తుంది అనమాట. సో అందుకని ఎందుకంటే ఎక్కువ మనం కెమికల్స్ వాడడం వల్ల కూడా చెట్లు చాలా స్ట్రెస్ అవుతాయి. స్ట్రెస్ అయిన తర్వాత మనకు అంటే ఈల్డ్ తక్కువ అవుతుంది, తర్వాత చెట్టు గ్రోత్ రాదు, మనం అనుకున్నంత స్థాయికి చెట్లు ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకని ఎక్కువగా ఆర్గానిక్లోనే చేద్దామనే ఒక కాన్సెప్ట్తో 70% ఆర్గానిక్ అనేదాన్ని సంవత్సరం నుంచి అలవాటు చేసిన. ఫర్దర్ నెక్స్ట్ ఇప్పుడు ఏమి కాపుకు రావాలనుకుంటున్నాం కాబట్టి బాగా డ్రై అంటే ఇంకొక నవంబర్ దాకా బాగా డ్రై పెట్టేసి అప్పుడు ఇంకా వాటర్ వదలడానికి ఇంకా ట్రై అంటే స్టార్ట్ చేద్దామని నేను అనుకుంటున్నా. సో చూడండి, నెక్స్ట్ దీని వీడియోస్ కూడా మీకు ప్రతిదీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటా. ఈ మ్యాంగో ట్రీసు తర్వాత దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నా ఏంది అనేది అన్నీ కూడా టోటల్గా పెడుతూ ఉంటా. చూడొచ్చు మీరు, ఈ యొక్క మ్యాంగో ట్రీస్ చాలా హెల్తీగా ఉన్నాయి. లైక్ మన ఫార్మర్ కూడా మాట్లాడినారు కదా, విన్నారు కాబట్టి చూడొచ్చు. ఈ ఒక ప్లాంట్ ఓనర్ అయితే ఇక్కడ ఉండరు, చాలా బిజీ ఉంటారు పర్సన్. రమేష్ సార్ అని చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా అంటే త్వరగా రెస్పాన్స్ అవుతారు. అగ్రికల్చర్ చేయాలని ఒక మంచి పట్టుదలతో ఆయన కూడా ఇదంతా చేస్తున్నారనమాట. చూడండి, దీంట్లో ఆల్రెడీ కాయలు వచ్చినాయన్నమాట. ఎక్సలెంట్గా సెట్ అయింది. చూడండి ఎంత బాగుంది ఆ పండు అయితే అసలు తీసుకుని తిన్న యాక్చువల్లీ పండుని చాలా టేస్టీగా ఉంది. అసలు నేనైతే అంత టేస్ట్ పండు ఇప్పుడు దాకా తినలే అనుకోండి, అంత బాగుంది. నిజంగా చెప్పాలంటే ఎక్సలెంట్గా ఉంది పండు కూడా. అది చూడొచ్చు మీకు ఈ ఒక దీంట్లో ఇట్లా వస్తుంది అనమాట మీకు. ఓకేనా, చూడొచ్చు మీరు. ఇలాంటి ట్రీస్ చాలా ఉన్నాయి దీంట్లో. హెచ్చు తక్కువ ఒక 10 ఎకరాల దాకా కూడా ఇలాంటి ట్రీసే పెట్టినారు సారు. మీరు చూడొచ్చు, దాంట్లో కాయలు కూడా బాగా సెట్ అయినాయి. తర్వాత ఇట్లా ఉందన్నమాట. ఇవి ఒక రకంగా మనకు ఇది ఇట్లే ఉంటుంది, ఎక్కువగా కూడా గ్రోత్ కాదు, ఎక్కువ కూడా మీకు ఇగులు రావు. సో మొన్ననే కటింగ్ అయింది రీసెంట్గా. సో ఇట్లనే ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరు ఎంత హెల్దీగా, మనకి ఎక్కడే కానీ మైక్రో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ అనేది ఉండదు. ఎందుకంటే ప్రాపర్గా దానికి మైక్రో న్యూట్రియన్స్ అనేది కంపల్సరీ ఇస్తూ ఉంటాం అనమాట. సో అందువల్ల ప్రతిదీ కూడా వచ్చి పొలాన్ని చూసి దానికి ఏం కావాలా, ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాబ్లం ఏముంది, దాన్ని బట్టే నేను సజెషన్ చెప్తూ ఉంటా. కానీ ఇంకా వేరే అవి ఇవి అని ఏది చెప్పను, మిగతావన్నీ కూడా నేను చెప్పను వాళ్ళకి. దానికి ఏం కావాలో దాన్నే సజెషన్ చేస్తున్నా కాబట్టి దానికే వాళ్ళు కూడా ఫార్మర్స్ హ్యాపీగా ఉన్నారనమాట. చూడొచ్చు మీరు, చాలా హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. సో ఏ ప్రాబ్లం కూడా లేవు, హెల్దీగా గ్రోత్ అయినాయి. తర్వాత మీకు ఇగుర్లు కూడా అంతే బాగా వస్తూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని చెట్లు గ్రోత్ తక్కువ ఉంది, ఎందుకప్ప అంటే అది అక్కడ నీట్గా అంటే మనం ఇచ్చేది దానికి అందట్లేదు అనమాట. సో అందుకు కాస్త అట్లా ఇట్లా ఉన్నాయి తప్ప ఇంకా మిగతావన్నీ కూడా ఎక్సలెంట్గా వచ్చినాయి. ఓకే, ఏం ప్రాబ్లం లేదు. ఒక చెట్టు రెండు చెట్టు అట్లా ఇబ్బందిగా ఉంటే ఏం లేదు. అట్లా ఏమన్నా మనకు ప్లాంట్లో ఎక్కువ చెట్లు ప్రాబ్లం అయితేనే ప్రాబ్లం అవుతుంది. చూడండి, ప్రాబ్లం ఎక్కువ నేను చెట్లలో కూడా నా వీడియో ఉంది.
సార్ అప్పట్లో చెట్లు చనిపోతుండే కదా మ్యాంగో ట్రీస్, దానికి నేను చెప్పిన తర్వాత మీరు చేసినారు కదా, సో అది అంతా రికవర్ అయినాయా బాగా?
అవును. వాపాపు, స్టిమ్రిచ్, బయో 99 వాపాపు భూమిలోకి ఇచ్చిన తర్వాత రికవర్ అయినాయి చెట్లు.
ఓకే.
తర్వాత స్టిమ్రిచ్, ఈ స్టిమ్రిచ్ ఇవన్నీ, ఈ స్టిమ్రిచ్ వాడినందుకు బయో 99 వాడితే మొత్తం ఇగుర్లందు బాగా నీట్గా వస్తాయి.
యాక్చువల్గా చెప్పాలంటే మ్యాంగోకి ఎక్కువగా జింక్ డిఫిషియన్సీ వస్తుంది, మెగ్నీషియం డిఫిషియన్సీ వస్తుంది, ఐరన్ డిఫిషియన్సీ వస్తుంది.
జెడ్డెను, వాము ఇవి కూడా వాడాము మీరు చెప్పిన తర్వాత.
ఓకే.
దాని తర్వాత చెట్లు మనకు అనుకున్న గ్రోత్కి వచ్చేసింది. ఆ విధంగా రిబ్బన్ కట్టేసి మేము అడ్వైజింగ్ పెట్టుకున్నాము.
అవును అవునులే, ఇదంతా కూడా చెట్లు చాలా ఇబ్బంది అయ్యి చనిపోతుంది అనుకున్నాం కదా మనం దీన్ని.
ఇది వాడిన తర్వాత చెట్లు చనిపోయే పొజిషన్ నుంచి ఈ పొజిషన్ తెచ్చుకున్నాము.
అవును,
మన Madhu గారు అడ్వైజ్ అయిన తర్వాత
ఇదేమి రిబ్బన్ కట్టినాం కదా, ఇది చూడండి. ఇది రిబ్బన్ ఎందుకు కట్టినామంటే ఆ రోజుల్లో ఇది అంటే డల్గా ఉన్నింది అనమాట చెట్టు. డల్గా ఉండి ఇది చనిపోతుంది, ఇది ఇంకా తీసేయాలా అని సార్ అన్నారనమాట. నేను దానికి రిబ్బన్ కట్టి తర్వాత దీనికి ఇట్లా చేయండి సార్ అని చెప్పిన తర్వాత సో ఇది రికవర్ అయిందనమాట. చూడొచ్చు మీరు, ఆల్రెడీ ఇగుర్లు కూడా బాగానే దీనికి వచ్చినాయి బాగానే. అట్లా చాలా రిబ్బన్లు కట్టినాం కదా సార్ మేము ఇక్కడ. కొన్ని అయితే చెట్లు టోటల్గా రికవర్ అయినాయి అనమాట. చూడొచ్చు మీరు. చూసుకుంటూ పోతే ఇది కూడా అంతే, ఇది కూడాను కాస్త డల్ అయిన చెట్టు అనమాట.
స్ప్రేయింగ్స్ అంతే, మన సారు చెప్పిన వెంటనే ఏమి అంటే లేదులే రేపు కొడదాము అని ఒక రోజు కూడా అనలే అనమాట. ఈరోజు ఏమన్నా స్ప్రే చేయాలి సార్ అంటే ఓకే అంతే రెడీ అంటే అంత డెడికేషన్గా చేస్తున్నారనమాట ఈ ఒక పంటలు అనేది. సో అందుకే వీళ్ళు కూడాను మన చెట్లు కూడాను ఇంత బాగున్నాయి. సో ఇంతగా మనకు బాగొచ్చిందనమాట రిజల్ట్ కూడా. మేము ఏం చెప్తే అట్లా చేస్తూ ఉంటారనమాట. చూడవచ్చు మీరు, ఇదేం చూస్తున్నారు కదా, ఇదన్నీ కూడా మంచిగా గ్రోత్ వచ్చినాయి. ఇంకా మనకు కాపు అనేది నెక్స్ట్ ఇయర్ దీనికి వస్తుంది అన్నమాట. కాపుకి రావాలని మనం ప్లాన్ చేస్తున్నాము. ఖచ్చితంగా కాపు వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో పెడతా. ప్రతిదీ కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు, ఓకేనా? చూడొచ్చు మీరు.
ఇంకా నేరేడు ఉంది, మీరు చూస్తున్నారు కదా, ఈ నేరేడు కూడాను ఒక 3.5-4 ఇయర్స్ అవుతుంది అనమాట. ఇది కూడా అంతే, టోటల్గా దీనికి కూడా అంతగా ఏమి స్టార్టింగ్లో మనకు కావాల్సిన ఏం లేదు. జస్ట్ మనకు వచ్చే ఈగర్లని బాగా చూసుకోవాలి, పురుగు కానీ అదేమీ లేకుండా స్ప్రేయింగ్స్ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. అట్లా చూసుకొని మనం కటింగ్ అనేది, పూర్నింగ్ అనేది బాగా చేపియాలి. ఎందుకంటే మనం పూర్నింగ్ బాగా చేపిస్తేనే మనకు గ్రోత్ కావచ్చు, ఆ ఒక షేప్ కావచ్చు బాగా వస్తుంది అన్నమాట. ఎప్పుడైతే మనము పూర్నింగ్ బాగా చేయలేదు అనుకుంటే అప్పుడు మనకు ఆ ఒక షేప్ రాదనమాట. ఎప్పుడైతే మంచిగా చెట్లు షేప్ వస్తే అప్పుడు మనకు అంటే ఈల్డింగ్ అనేది బాగా పట్టుకుంటుంది అనమాట. ఎందుకంటే మనకు ఒక షేప్ వచ్చింటుంది కాబట్టి. సో చూడొచ్చు మీరు, దీనికి అంతే టోటల్గా మనకు 70% ఆర్గానిక్లోనే చెప్తూ ఉన్నా. ఇక 30% అంటే ఏదైనా కానీ కావాలి అంటేనే ఇండెంట్ ఉంటేనే దాన్ని కెమికల్ అనేది సజెషన్ చేస్తూ ఉన్నా అనమాట. సో చూడొచ్చు మీరు, ఇది కూడా అంతే చాలా ఎక్సలెంట్గా ఉంది తోట అయితే. చూడొచ్చు మీరు, చూస్తేనే మీకే ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఎలా ఉంది ఏమి అనేది. మన రైతు కూడా అప్పుడే మాట్లాడినారు కదా మ్యాంగోలు, ఆయనే దీన్ని అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట టోటల్గా. ఇది దీనికి ఏదైనా స్ప్రేస్ కావాలన్నా తర్వాత ఏదైనా కానీ ప్రతిదీ కూడాను ఈయనే చూస్తూ ఉంటాడు. ఇంకా మిగతాది కూడా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి దీనికి ఎక్కువగా ఏమీ లేదు ఇప్పుడు స్ప్రేయింగ్స్ కానీ అవన్నీ కూడా ఒక 15 డేస్ 20 డేస్కి ఒక స్ప్రేయింగ్ ఉంది. ఇంకా సాయిల్ ప్రిఫరెన్స్ అయితే కామన్గా డ్రిప్లో పాస్ చేపిస్తున్నా, అన్ని బ్యాక్టీరియా బేస్ ఉంటుంది కాబట్టి మనది. ఆ బ్యాక్టీరియా అనేది కూడా అప్పుడప్పుడు నేను ఏం చేస్తానంటే డ్రిప్లో పాస్ చేస్తూ ఉంటాను అనమాట. సో స్ప్రేయింగ్స్ అనేది కానీ కూడా కంపల్సరీ ఒక 20 days or 30 days sprayings అనేది ఉంటుంది. దాంట్లో కూడా మనకు అన్ని ఆర్గానిక్లోనే ఎక్కువగా స్ప్రేయింగ్స్ అనేది ఉంటుంది అనమాట. ఎందుకు ఆర్గానిక్ చేస్తామంటే మనకు ఇవన్నీ కూడా లాంగ్ క్రాప్స్ కాబట్టి మనకు లాంగ్ డ్యూరేషన్ వస్తేనే మనం ఎక్కువగా దీంట్లో అర్న్ చేయగలం అన్నమాట. ఇప్పుడు ఎక్కువగా మనం కెమికల్స్ అనే దాన్ని స్ప్రే చేయడం వల్ల ఇప్పుడైతే ఈల్డింగ్ వస్తుంది, ఓకే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఓకే, 4 సంవత్సరాలు వస్తుంది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఈల్డింగ్ తగ్గిపోతుందన్నమాట. సో అందుకని ఈ ఒక ఆర్గానిక్ దాంట్లో కూడా మనది వచ్చేసి అంటే బ్యాక్టీరియా బేస్ ఉంటుంది అనమాట. బయోఫిట్ అంటారు మనది బ్రాండు అగ్రికల్చర్లో, ఓకేనా. దాన్ని వాడడం వల్ల మనకి ఇంత బాగా వచ్చిందనమాట, చూడొచ్చు మీరు. తర్వాత ఇక్కడ ఈ ఫామ్ హౌస్లో లైక్ చూడండి, ఇక్కడ ఒక అక్కడ అంటే పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి. అక్కడంతా పడిన నీళ్ళు ఇట్లా పోతూ ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరు, అక్కడ పడిన నీళ్ళంతా కూడా ఇట్లా కిందకు వస్తూ ఉంటుంది అనమాట. సో వచ్చేసి ఇక్కడ స్టోర్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అట్లే పోతుంటే అక్కడ బయట పళ్ళల్లో కూడా పోతూ ఉంటుంది అనమాట. కానీ ఇంకా అది అయిన తర్వాత మనకు ఇక నిమ్మ ఉంది. ఈ నిమ్మది ఆల్రెడీ కూడా వీడియో ఉందన్నమాట. ఇంకొకసారి చెప్తా చూడండి. మన టార్గెట్ ఏముందంటే ఈ ఒక నిమ్మలో ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఈ టార్గెట్ ఏమప్ప అంటే దీంట్లో 850 ట్రీస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? 850 ట్రీస్, 850 చెట్లలో మనము 100 బ్యాగులు అంటే ఒక 40 నుంచి 45 కేజీల దాకా ఉంటుంది ఒక మూట వచ్చేసి. అట్లా ఆ మూటల్ని మనము ఒక 1000 అంటే ఒక 1000 మూటల్ని ఈల్డ్ తీసుకోవాలి అని ఒక కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇది స్టార్ట్ అయ్యింది చేస్తున్నా. అంటే ఇప్పుడు ఇట్లా చేసుకుంటే మనకు దీంట్లో బెనిఫిట్ ఎట్లా వస్తుంది, ఎంత వస్తుంది అంటే చూపిస్తాను ఒకసారి చూడండి. చూడండి, అంటే ఇప్పుడు మనకు 500 చెట్లనే తీసుకుంటే ఎక్కువ లేదు. 500 చెట్లకి 2 బ్యాగులు అనుకున్నా కూడా, ఓకేనా, 2 మూటలు అనుకున్నా కూడా 1000 మూటలు ఈజీగా వస్తుంది అనమాట. సో 1000 మూటలకి ఇంకా మనకు యావరేజ్ అనుకున్నా కూడా ఒక 20,000 వేసుకున్నా కూడా ఒక మూటకి మనకు 20 lakhs దాకా వస్తుంది అనమాట. సో ఇట్లా ఏమవుతుందంటే పోతూ పోతూ మీకు ఎక్కువ అవుతుంది అనమాట ఈల్డ్, తక్కువ కాదు. అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒక 20 లక్షలు అనుకోండి, దాంట్లో 5 లక్షలు అంతా అది ఇది మనకు స్ప్రేయింగ్స్ కావచ్చు, ఫర్టిలైజర్ అన్నీ పోయినా కూడా ఒక 15 lakhs అట్లా మనం 2 టైమ్స్ తీసుకోవచ్చు అనమాట. అంటే 2 సార్లు తీసుకోవచ్చు. అట్లా చూసుకుంటే మనము ఒక 30 లక్షల దాకా దీంట్లో అర్న్ చేయొచ్చు అనమాట. అది కూడాను నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది 6వ సంవత్సరంలో నడుస్తుందన్నమాట. కొన్ని 6వ సంవత్సరంలో ఉన్నాయి, ఇంకా కొన్ని చెట్లు 4వ సంవత్సరంలో ఉన్నాయన్నమాట. సో అట్లా చూసుకుంటే మీకు దిగుబడి అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది పోతూ పోతూ. ఎందుకంటే చెట్లు గ్రోత్ అవుతాయి కాబట్టి గ్రోత్ అయినట్లు కూడాను మీకు ఏమవుతుందంటే దిగుబడి ఎక్కువ అవుతూ పోతూ ఉంటుంది అనమాట. సో అందువల్ల మీకు ఈల్డ్ అనేది ఎక్కువైనంత మీకు ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి, ఈ నిమ్మలోనే మన కాన్సెప్ట్ ఏమంటే ఇంకా ఒక 2 సంవత్సరం అయ్యేలోగా ఒక CR తీసుకోవాలి, ఓకేనా, అనే ఒక కాన్సెప్ట్తో మనం దీంట్లో ఉన్నామన్నమాట టోటల్గా. సో అక్కడ మన సార్ కూడా అదే మాట్లాడినాం. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడాను ఎందుకు సార్ దీంట్లో కాదు అవుతుంది అని. లాస్ట్ ఇయర్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఈ ఒక చెట్లలో. ఎందుకంటే సరిగా అడ్వైజ్ చేయక, దాని గురించి అవగాహన లేక చాలా ఇబ్బందులు పడినారు. ఇప్పుడైతే వాళ్ళైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ప్రాపర్గా మనం అడ్వైజ్ ఇస్తున్నాం కాబట్టి దానికి కావాల్సినదన్నీ కూడా సో ప్రాపర్గా తీసుకుంటున్నారనమాట. సో అందువల్ల మనకు ఇంత ఒక మంచిగా పంట వచ్చిందనమాట. ఓకేనా? మన సార్ చూడండి నమస్కారం అని కూడా పెడతారు సారు. అంత మంచి సార్ అనమాట. చూసుకుంటాడు, బాగా మెయింటైన్ చేస్తాడు. ఎప్పుడైనా కానీ ఫోన్ చేసినప్పుడు బాగా రెస్పాన్స్ అవుతారు. వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు కూడా నేను బాగా రెస్పాన్స్ అవుతా వాళ్ళకి. ఇమ్మీడియట్లీ ఈ టైంలో ఇది చేయాలి సార్ అంటే ఆ టైంలో అది చేస్తారనమాట. అట్లా చేయడం వల్లనే మనం ఏమి ఉందో మనది ఎస్టిమేషన్ అది కంపల్సరీ మనకు రీచ్ అవుతుంది అనమాట మన టార్గెట్. సో ఇప్పుడైతే దీనికి ఉండే టార్గెట్ ఇంతే. ఈ సంవత్సరం మనము 1000 బ్యాగులు తీసుకోవాలి. ఓకేనా? దాదాపుగా ఇప్పుడైతే ఒక 20,000 అనుకున్నా కూడా 30,000 దాకా కూడా పోయే ఛాన్సెస్ ఉంటుంది ఒక్కొక్కసారి రేట్ అనేది. సో దాన్ని బట్టి మనము ప్లాన్ చేయాలి కాబట్టి సో దాన్ని చూసుకొని మనం చేసుకుంటూ పోవాలి, అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అది అయిన తర్వాత మనకు ఆ బత్తాయి ఇది చెప్తా చూడండి. బత్తాయి ఇది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, బత్తాయి చూస్తున్నారు కదా, దీంట్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ క్రాప్ వచ్చేసి ఒక 50 నుంచి 80 టన్నులు అంతే వచ్చింది. ఈ సంవత్సరం అయితే దాదాపుగా 200 టన్నులు అనేది కటింగ్ అయింది ఆల్రెడీ. ఏమి సీజన్ కాయ, కత్తెరకాయ రెండు కూడాను. ఓకేనా? చూడండి దాని అల్టిమేషన్ అంటే దాని ఎంత అయింది అని నేను మీకు చెప్తా చూడండి, ఒక క్యాలిక్యులేషన్. ఓకేనా? సో దీంట్లో చూసుకోండి, 200 టన్నుల దాకా వచ్చింది. ఒక 30,000 అనుకున్నా కూడా ఒక టన్ను ఒక 60 లక్షల దాకా మనం దీంట్లో అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇట్లా చూసుకుంటే తర్వాత ఇది వస్తూ వస్తూ ఏమవుతుందంటే ఈల్డ్ ఎక్కువ అవుతుంది. లైక్ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు 200 టన్ను ఉంది, నెక్స్ట్ ఇయర్ అది ఏమవుతుంది 300 టన్ను 400 టన్నుకి పోయే ఒక సిచ్యువేషన్ కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే చెట్లు గ్రోత్ అవుతాయి అనమాట. సో ఎప్పుడైతే మనకు అట్లా చెట్లు గ్రోత్ అవుతాయో అప్పుడు మనకి ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది టోటల్గా 30 ఎకరాల్లో ఉంది. ఓకేనా? బత్తాయి అనేది. కానీ మనకు లాస్ట్ ఇయర్ ఈల్డ్ చాలా తక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని టేక్ ఓవర్ చేసినాము, 200 టన్ కాసింది ఆల్రెడీ కూడా. ఓకేనా? దాంట్లో మీరు చూడవచ్చు, లాస్ట్ వీడియో దీంట్లో ఉందన్నమాట. ఈ ఒక వీడియో ఏముంది దాన్ని పెట్టినాను, కాస్త గాలి ఎక్కువ ఉంది కాబట్టి మనకు అంతగా క్లారిటీ లేదు. ఓకేనా? రైతు కూడా మాట్లాడినారు ఆ రోజు. ఓకేనా? అట్లా మనకు ఈల్డ్ అనేది ఎక్కువ అవుతూ పోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనకి చీని ఒక బత్తాయి చెట్లు గ్రోత్ అవుతుందో అప్పుడు మీ ఈల్డ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అందువల్ల మనం ఏం చేయాలంటే అయినంత న్యాచురల్గా మనము దీనికి ఇవ్వాలన్నమాట. సాయిల్ ప్రిపరెన్స్ కావచ్చు, స్ప్రేయింగ్స్ కావచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి, కాయలు అయితే మంచి షైనింగ్, క్వాలిటీ, చెట్లు కూడా అంతే మంచిగా గ్రోత్ అయినాయి, బాగా మంచిగా ఈల్డ్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడైతే ఈ చెట్లని కూడా కటింగ్ అయ్యి అంతా అయిందనమాట. ఇప్పుడు వాడిలో ఉన్నాయి చెట్లు కూడా. సో నెక్స్ట్ దీన్ని ప్లాన్.
ఇంకా అదైన తర్వాత మనకు కోకోనట్ ట్రీస్ ఉన్నాయన్నమాట. సో దీన్ని కూడా మనం ఒక ఏముందో మన బ్యాక్టీరియా బేస్లోనే మనం కూడా సాయిల్ ప్రిపరెన్స్ పోపిస్తున్నాము. ఇంకా అది అయిన తర్వాత మనకు టోటల్గా దీనికి ఏమంటే స్ప్రేయింగ్స్ తక్కువే ఉంటుంది. అట్లేమన్నా కాస్త మనకు మెయిన్ వస్తూ ఉంటుంది కదా మనకు, అక్కడ పైన నుంచి వచ్చేటప్పుడు ఏదైనా పురుగు అది ఇది ఏమైనా కనబడితే దానికి స్ప్రేయింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట. తప్ప ఎక్కువగా సాయిల్ ప్రిఫరెన్సే ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి షేర్ చేయండి. ఎవరైతే ఫామ్ హౌస్ ఉందో, తర్వాత ఎవరికైనా కానీ ఇలాంటివి ఫామ్ హౌస్ కావచ్చు, ఫామ్ హౌస్ అనే కాదు, సో ఏదైనా కానీ మీకు ఒక సజెషన్స్ కావాలి అంటే తర్వాత మీరు షేర్ చేయండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank.